తెలంగాణ రాష్ట్ర అగ్నిమాపక శాఖ నిర్వహిస్తున్న అగ్నిమాపక వారోత్సవాలు సందర్భంగా సోమవారం rajannasiricilla జిల్లా vemulawada పట్టణంలో అగ్నిమాపక కేంద్ర సిబ్బంది పట్టణంలోని తిప్పాపూరు ఆర్టీసీ బస్టాండులో అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారులు మాట్లాడుతూ ఏప్రిల్ 14 నుంచి 20వ తేదీ వరకు అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా పలు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ప్రజలందరూ అగ్ని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఓ కమలాకర్, రాజేంద్ర ప్రసాద్, మునీంద్రచారి, సురేష్, యాదయ్య, శంకర్, రాజేశం, రాజేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు వెంటనే మీరు ఏం చేయాలంటే చూడండి,
అయిపోతుంది, ఎక్కడ కూడా ఏది కూడా ఇబ్బంది ఉండదు.
ఎందుకంటే గాలి తగలకుండా, అంటే దీని ఉద్దేశం ఏంటంటే గాలి తగలకుండా చేసుడేమో. తడిపి వేసిన వాళ్ళకి ఏమవుతుందంటే నువ్వు ముందు చూపించేసి తర్వాత సాధ్యం. చూడండి, మన వైపు పెట్టుకోవాలి క్లాత్, తర్వాత మన వైపు పెట్టుకునేసి ఆర్పించాలి. రైట్, స్టార్ట్. ఇదేంటంటే గాలి తగలకుండా చేయడం జరుగుతుంది.
15 నిమిషాలు పడుతుంది. 15 నిమిషాలు పడుతుంది.
ఏంటంటే గాలి తగలకుండా చేయడమే. అంటే ఇప్పుడు కప్పుడు వాళ్ళన్నా కానీ బాగా పెట్టే వాళ్ళన్నా కానీ గాలి తగలకుండా ఉంటారు కాబట్టి అది ఆరిపోవడం జరుగుతుంది. ఇంకో విషయం, దీనిలో ఉన్న లిక్విడ్ బయటకు వచ్చినప్పుడు గాలి తగిలినప్పుడు మాత్రమే మంట అవుతుంది. ఇప్పుడు చూడండి, చిన్న సూత్రం మీరు బాగా తీసుకోవాలనేసి చూడండి, దాన్ని మూస్తే కూడా చూడండి, లేదా అంటే గాలి తగలకుండా కప్పేస్తున్నాడు. ఇంత చెత్త కప్పినట్టు ఇది కూడా కప్పేస్తున్నాడు. అది ఇదేంటంటే గాలి తగలడే అది గ్యాస్ అట్లా దీంట్లో ఏం చేయాలంటే దీన్ని తీసుకెళ్ళి ఓపెన్ గ్రౌండ్ వేసేయాలి. ఓపెన్ గ్రౌండ్ పేరు ఎందుకంటే ఇది గాలిలో కలిసిపోతుంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం పట్టుకుంటారు. Right, 1 2 3 start.
తెలంగాణ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ ఆధ్వర్యం లోపల అగ్నిమాపక వారోత్సవాలు ఏప్రిల్ 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు వారోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ రోజున బస్టాండ్ ప్రాంతం లోపల రెండో రోజు కార్యక్రమానికి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ప్రజల ఈ అగ్ని ప్రమాదాల మీద అవగాహన కలిగించడం జరుగుతుంది. అందులో బస్టాండ్ ప్రాంతం లోపల ఈ రోజున సోమవారం కాబట్టి మహిళలందరూ కూడా చాలామంది రావడం జరిగింది. వాళ్లకు సిలిండర్ గురించి కానీ వంట సంబంధించిన దాని లోపల అగ్ని ప్రమాదం జరగకుండా గాబరా పడకుండా ఎలా రక్షించుకోవాలి, ఎలా సిలిండర్లు ఆర్పాలని చెప్పేసి వాళ్ళకు చాలా వరకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అగ్ని ప్రమాదం జరగగానే 101కు ఫోన్ చేయాలి, లేదంటే లోకల్గా మెసేజ్ ఇచ్చేసి అంటే 8712699260కు నంబర్ ఇవ్వాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నాం. వచ్చేది వేసవికాలం, వేసవికాలం లోపల అగ్ని ప్రమాదాలు జరిగిన తర్వాత బాధపడే కంటే అగ్ని ప్రమాదాలు జరగకముందే జాగ్రత్తలు తీసుకొనేసి అన్ని అందుబాటులో పెట్టేసుకొని అగ్ని ప్రమాద రహిత vemulawada తయారయ్యని చెప్పేసి మా vemulawada అగ్నిమాపక సిబ్బంది యొక్క లక్ష్యం. అందుగురించి మీ ప్రజలంతా కూడా సహకరించేసి అగ్ని ప్రమాదాల లోపల ఆస్తిని రక్షించినట్టే జాతీయ ఆస్తిని రక్షించినట్టే. అందుగురించి అగ్ని ప్రమాదాలు జరగకుండా ప్రజలందరూ కూడా సంతోషంగా వేసవి కాలం లోపల జాగ్రత్త ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అందుగురించి ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతం లోపల చేసిన చాలామంది కూడా ఈ అగ్ని ప్రమాద అవగాహన కలిగినందుకు మాకు కూడా తృప్తిగా ఉంది. ప్రతిరోజు కార్యక్రమం కింద 20 తారీఖు వరకు ఇదే విధంగా vemulawada పట్టణంలో వివిధ ప్రాంతాల లోపల కూడా అగ్ని ప్రమాదాల మీద అవగాహన కలిగించడానికి కరపత్రాల ద్వారా కానీ, పోస్టర్ల ద్వారా కానీ, మేము నోటు వేస ద్వారా కానీ, మైకుల ద్వారా కూడా ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రోజున ఆర్టీసీ సిబ్బంది కూడా మమ్మల్ని సహకరించినందుకు వారు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అగ్ని ప్రమాద రహిత vemulawada కావాలి.
శాఖ వారికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా బస్ స్టేషన్లో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహించినారు. ఎందుకంటే మహిళలు ఈరోజు సోమవారం మహిళలు ప్రయాణికులు కావచ్చు, భక్తులు కావచ్చు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి రద్దీగా ఉంటుంది బస్ స్టేషన్లో. ఈ డెమో చేసినందుకు మహిళలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు అప్పుడే వాళ్ళ లోపల అభిప్రాయాన్ని బయటకు చెప్పారు. సార్, ఇందాక ఏదైనా ప్రమాదం జరిగితే మేము చాలా భయపడిపోయాం. ఇవాళ అగ్నిమాపక శాఖ వచ్చి ఇలాగ చేస్తే అయ్యో ఇంతేనా అని మాకు అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వారికి టీం vemulawada తరఫున అగ్నిమాపక సిబ్బంది vemulawadaకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.